హిమకుంద మృణాలాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు జూన్ ఒకటవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ దాకా సుమారుగా ఈ జూన్ మాసం ఒక ముప్పై రోజులు శుక్రగ్రహం యొక్క మార్పు అనేది జరుగుతూ ఉంది. ఈ శుక్రగ్రహము మరి మీనరాశి నుండి మేషరాశిలోకి మారుతున్నటువంటి ఈ యొక్క ముప్పై రోజులు శుక్రగ్రహం యొక్క లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, ఒక్కొక్క రాశికి శుక్రగ్రహం యొక్క అనుకూలత అననుకూలత ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. గ్రహాలలో శుక్రగ్రహం చాలా మంచి గ్రహంగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే భార్యాభర్తల యొక్క దాంపత్య జీవనం కావచ్చు, యువతి యువకుల యొక్క ప్రేమ కలాపాలు కావచ్చు, అదేవిధంగా ఈ విషయాలన్నీ తెలిపేది శుక్రగ్రహం కాబట్టి మరి ఈ శుక్రగ్రహం యొక్క విషయాలను కొన్ని మనం తెలుసుకుంటూ ఉంటే, ముఖ్యంగా శుక్రగ్రహం యొక్క తత్వం ఏదైతే ఉందో జలతత్వంగా చెప్పబడుతూ ఉంది. తర్వాత ఈ శుక్రగ్రహము ముఖ్యంగా కొంతవరకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో, లక్ష్మీదేవి యొక్క ఆరాధనతో శుక్రగ్రహం అనుకూలిస్తుందని చెప్పి చెప్తూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా శుక్రగ్రహం లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయడానికి శుక్రవారం రోజు, అదేవిధంగా దీపావళి లక్ష్మీ పూజ అయితే చేస్తూ ఉంటామో అది కూడా కొంతవరకు శుక్రగ్రహం యొక్క అనుకూల్యతకు చెప్పబడుతూ ఉంటుంది. తర్వాత ఈ శుక్రగ్రహానికి ముఖ్యంగా గ్రహం యొక్క వయస్సు ఏడు సంవత్సరాల దాకా ఉంటూ ఉంటుంది. తర్వాత ఈ శుక్రగ్రహానికి అధిదేవత ఇంద్రాణి శచీదేవిగా చెప్పబడుతూ ఉంటుంది. శుక్రగ్రహము అనుకూలంగా లేనప్పుడు బొబ్బర్లు, పెరుగు, వెండి ప్రతిమలు, నెయ్యి, తర్వాత పండ్లు ఇటువంటివి దానం చేయాలని చెప్పేసి, తర్వాత ముఖ్యంగా శుక్రగ్రహము స్వక్షేత్రమైనటువంటి వృషభ తులారాశులకు మంచి ఫలితాలను ఇస్తూ ఉందని చెప్పేసి, తర్వాత ముఖ్యంగా ఈ శుక్రగ్రహము భావకారత్వం ఎవరికంటే భార్య గురించి తెలుపుతూ ఉంటుంది. తర్వాత శనివర్గ గ్రహాలైనటువంటి శుక్ర, శని, బుధ, రాహువులు మిత్రులుగా ఉంటూ ఉంటారు. గురువర్గ గ్రహాలైనటువంటి గురు, కుజ, రవి, చంద్ర, కేతువులు శత్రువులుగా శుక్రగ్రహానికి ఉంటూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా ఈ శుక్రగ్రహము ఏ విధమైనటువంటి మరి మనకు శుక్రగ్రహము సరిగ్గా ఉన్నప్పుడు దాంపత్య సుఖజీవనం పొందడం కానివచ్చు, లేకుంటే యువతీ యువకులు కలిసి ఉండడం కావచ్చు, ఇటువంటి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి శుక్రగ్రహం యొక్క అనుకూల్యత మరి ఈ యొక్క జూన్ మాసంలో ముప్పై రోజులు వివిధ రాశులకు ఏ విధంగా ఉందో చూద్దాం. హిమకుంద మృణాలాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం తెలియజేస్తూ విశ్వావసునామ సంవత్సరంలో జూన్ మాసంలో మీనరాశి నుండి మేషరాశిలోకి సంచరిస్తున్నటువంటి శుక్రగ్రహ సంచారం ముప్పై రోజులు ఏ విధంగా ఉండబోతుందో నాలుగవ రాశి అయినటువంటి karkataka rashi వారి యొక్క ఫలితాన్ని చూద్దాం. karkataka rashi వారికి శుక్రగ్రహం పదవ స్థానంలో కనబడుతూ ఉంది. ముఖ్యంగా karkataka rashi వారికి శత్రుభీతి అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఏ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా పోటీతత్వం అనేది ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి వీరికి కొంతవరకు స్త్రీ సుఖ నాశనం అనేది జరుగుతూ ఉంటుంది. యువతి యువకులకు ప్రేమ కలాపాలతో ఉన్నటువంటి వారికి దూరమయ్యే అవకాశాలు కూడా karkataka rashi వారికి కనబడుతూ ఉన్నాయి. తర్వాత ముఖ్యంగా వీరికి కర్కాటక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ఈ శత్రుభీతి అనేది పెరిగిపోతూ ఉంటుంది. అకారణమైనటువంటి వైరాలు ఏర్పడుతూ ఉంటాయి. శుక్రగ్రహం అనుకూల్యత పొందడానికి వీరు ముఖ్యంగా వజ్రాన్ని ధరించడం, తర్వాత మహాలక్ష్మి ఆరాధన చేయడం, అదేవిధంగా మరి వీరికి ముఖ్యంగా శుక్రగ్రహం యొక్క జపాన్ని చేయిస్తూ మేడి సమిధలతోటి, మేడి కర్రలతోటి హోమ కార్యక్రమాన్ని చేయించడం. ఈ హోమ కార్యక్రమాల్లో ముఖ్యంగా మూలమంత్రమైనటువంటి భార్గవాయ విద్మహే దానవార్చితాయ ధీమహి తన్నో శుక్రః ప్రచోదయాత్ అనే మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు దీనితోటి మేడి సమిధలతోటి హవన కార్యక్రమాన్ని చేయించుకుంటే ఈ karkataka rashi వారికి ఈ శుక్రగ్రహం అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో జూన్ ఒకటవ తేదీ నుండి జూన్ నెల మొత్తం వరకు మీనరాశి నుండి మేషరాశిలోకి శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతున్నటువంటి ఈ ముప్పై రోజులలో మరి ఐదవ రాశి అయినటువంటి సింహరాశి జాతకులకు శుక్రగ్రహం యొక్క అనుకూల్యత ఏ విధంగా ఉందో చూద్దాం. శుక్రగ్రహం సింహరాశి వారికి తొమ్మిదవ స్థానంలో కనబడుతూ ఉంది. విశేషమైనటువంటి స్థానంలో శుక్రగ్రహం వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులను కల్పిస్తూ ఉంటుంది. సింహరాశిలో ఉన్నటువంటి యువతి యువకులకు ముఖ్యంగా ప్రేమ వివాహాలు జరిగే అవకాశం, ప్రేమ కలాపాలు జరిగే అవకాశం కనబడుతూ ఉంది. చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి వారికి వివాహాలు అయ్యే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత వీరికి ఆరోగ్యం చాలా, అంటే గత సంవత్సరం ఉన్నటువంటి గత కొద్ది రోజులుగా పీడిస్తున్నటువంటి అనారోగ్య బాధలు అన్నీ కూడా దూరం అయిపోయి ఆరోగ్యం చాలా వైభవంగా ఉంటుంది. ముఖ్యంగా మన సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు దేశభక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. సింహరాశిలో ఉన్నటువంటి సైనిక బృందానికి శుక్రగ్రహం అనుకూలంగా ఉంది కాబట్టి దేశం పైన, దేశ రక్షణ పైన వీరికి మరి మమకారం పెరుగుతూ ఉంటుంది. తర్వాత సింహరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు కానివ్వండి, కళాకారులకు కానివ్వండి, అభివృద్ధి చాలా ఎక్కువగా జరిగే అవకాశాలు ఈ జూన్ మాసంలో మనకు కనబడుతూ ఉన్నాయి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతాన్ని తెలియజేస్తూ విశ్వావసునామ సంవత్సరంలో జూన్ మాసంలో జూన్ ఒకటవ తేదీ నుండి సుమారుగా ముప్పై రోజులు శుక్రగ్రహం యొక్క సంచారం మీనరాశి నుండి మేషరాశిలోకి శుక్రగ్రహ సంచారం జరుగుతూ ఉంది. మరి శుక్రగ్రహం యొక్క సంచారం ముప్పై రోజులు మీనరాశి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. మీనరాశి జాతకులకు ద్వితీయ స్థానంలో అంటే రెండవ స్థానంలో శుక్రగ్రహం ఉన్నది కాబట్టి వీరికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి, వస్తు లాభాలు పెరుగుతూ ఉంటాయి, స్త్రీల వలన సంతోషాలు లభించే అవకాశాలు కనబడుతూ ఉంటాయి. మీనరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ప్రజా సంబంధమైనటువంటి కార్యక్రమాలు పెరుగుతూ ఉంటాయి, సభా గౌరవం లభిస్తూ ఉంటుంది. వీరికి ఉన్నటువంటి వాక్ చాతుర్యంతో ప్రజల మధ్య మెప్పుదల పొందుతూ ఉంటారు. మీనరాశిలో ఉన్నటువంటి యువతి యువకులకు ఈ యొక్క శుక్రగ్రహ సంచారంతో వివాహ సంబంధాలు ఏర్పడే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి మీనరాశిలో ఉన్నటువంటి జాతకులంతా కూడా ఇంకా శుక్రగ్రహం అనుకూలంగా ఉండడానికి వీరు మరి మహాదేవ్యే చ విద్మహే విష్ణు పత్నీ చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని రోజుకు పదకొండు సార్లు జపిస్తే వీరికి ఇంకా అనుకూలమైనటువంటి వాతావరణం, కళారంగంలో ఉన్నటువంటి మీనరాశి జాతకులకు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం, కవులకు గాయకులకు అందరికీ కూడా, మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా మీనరాశిలో ఉన్నటువంటి వారికి మరి యొక్క జూన్ మాసం చాలా వైభవంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.